పెద్దపల్లి జిల్లాలో గ్రామసింహాలు వీరంగం చేస్తున్నాయి వరుస దాడులతో బెమ్మళ్ళెత్తిస్తున్నాయి చిన్న పెద్ద తేడా లేకుండా కనిపించిన వారిపైకి పరుగులు తీస్తున్నాయి అందిన కాడికి కసిదేలా కొరుకుతున్నాయి పెద్దపల్లి మండలం భోజనపేటలో కోళ్లపై దాడి చేసి చంపిన ఘటన మరవక ముందే ఓదేల మండలం గూడెం గ్రామంలో నలుగురు చిన్నారులపై కుక్కలు దాడి చేసి తీవ్రంగా గాయపరిచాయి కుక్కల దాడిలో చిన్నారులు గాయపడగా తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు ఇంటి ముందు ఆడుకోవాలన్నా దుకాణం వెళ్లాలన్నా పాఠశాలకు వెళ్లాలన్నా చిన్నారులు భయోందలకు గురవుతున్నారు తమ గ్రామంలో కోతుల బెడద కుక్కల బెడదే విపరీతంగా ఉందని అధికారులు వెంటనే స్పందించి కుక్కల బెడద లేకుండా చూడాలని గ్రామస్తులు కోరుతున్నారు పొద్దున ఏం జరిగిందంటే మా అబ్బాయి బ్రెష్ చేసుకున్నాడు ఇంటికాన్నే కడుక్కుందా అని ఆ గో ఉన్నాడు ప్లస్ అది గోడసార్ నుంచి వచ్చింది అతని మీద ఎగబడి కరిచింది అందులో వాళ్ళ మమ్మీ ఉన్నది నేనున్నా మేమే ఇడితే లాస్ట్కి రోజు పెట్టి పుచ్చుకున్నాక ఇడిచిపెట్టి అది పోయింది ఈ కుక్కర్ మీద శ్రద్ధ తీసుకొని కొంత వాటిని మా అబ్బాయినా కాదు ఇంకా ఇతరుల సార్ పెద్దోళ్ళు పిల్లలకు ఇలాంటి పరిస్థితి రావద్దని వాటిని చర్య తీసుకోవాలని మేము చెప్పడం జరుగుతుంది ఎవరైనా దాని మీద శ్రద్ధ తీసుకొని వాటిని ఖండిస్తే మా అందరికీ సెప్ సైడ్ అయిపోతుంది మా లాంటి పరిస్థితి ఇంకో